మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కూడా దేవుడు మనకు ఆయుష్ని పొడిగించి తన సన్నిధిలో బ్రతకడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి ఆ త్రియేక దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇతర మార్గాల్లో నడిచే వారికి ఎటువంటి ఆజ్ఞలు కానీ ఆంక్షలు కానీ లేవు. ఏ రోజైతే మనం యేసు ప్రభు దగ్గరకు వస్తామో ఒక ఆజ్ఞల మార్గం అనేది మనకు కనిపిస్తుంది. అప్పటి వరకు మన ఇష్టం వచ్చినట్లుగా నడిచిన మనము యేసు ప్రభు దగ్గరకు వచ్చాక మన ఇష్టం వచ్చినట్లుగా నడవటం కాదు, ఆయన ఒక ఆజ్ఞల మార్గాన్ని మనకు చూపిస్తాడు. ఇదే త్రోవ, దీనిలో నడవమని దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా ఆయన మనకు ఒక త్రోవను చూపిస్తాడు. ఆయన చెప్పిన మాటల ప్రకారం, ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం మనం నడుస్తూ వెళితేనే దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలు, దీవెనలు మనం స్వతంత్రించుకోగలుగుతాం. మనకు తెలుసు కదా, ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 26వ వచనం, చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు, మీరు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరు ఎరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును అని దైవజనుడైన మోషే ఇశ్రాయేలు ప్రజలకు ఈ న్యాయ విధులను తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, మనము ఆశీర్వదించబడాలన్నా శపించబడాలన్నా మన చేతుల్లోనే ఉంది. మనము అనేకులకు దీవెనకరంగా మారాలన్నా, మనము దరిద్రపు గొట్టు స్థితిలో ఉండాలన్నా మన చేతుల్లోనే ఉంది ప్రియులారా. దేవుడు చెప్పే ప్రతి మాట పొల్లుపోకుండా అచ్చుపోకుండా ఎవరైతే ఆయన ఆజ్ఞల మార్గంలో నడుస్తూ ఉంటారో నిశ్చయముగా వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కొంతమంది దేవుడు చెప్పే మాటల ప్రకారం అడుగులు వేయకుండా తమ ఇష్టం వచ్చినట్లుగా నడుస్తూ, వారి మనసుకు తోచినట్లుగా అడుగులు వేస్తూ, దేవుడు మమ్మల్ని ఇంకా దీవించట్లేదండి, ఎన్నో సంవత్సరాలుగా యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నాం, ఇంకా మేము ఎక్కడైతే ప్రారంభించామో అక్కడే ఉన్నాం, మా జీవితాల్లో ఏ మార్పు కలుగలేదు, మా వ్యాపారాలు అక్కడే ఉన్నాయి, వ్యవసాయాలు అక్కడే ఉన్నాయి, మా పిల్లల పరిస్థితులు అలాగనే ఉన్నాయి అని కొంతమంది వాపోతూ ఉంటారు. పరిశీలించుకోవాలి, ఎక్కడైనా దేవుని ఆజ్ఞలను మనం మీరుతున్నామా అని ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి.
మనకు తెలుసు కదా దైవజనుడైన అబ్రహాము గురించి. ఒక్క మాట దేవుడు మాట్లాడాడు, అబ్రహాం నీవు విడిచిపెట్టు నీ దేశాన్ని, నీ బంధువులను, నీకు సంబంధించిన వారందరినీ విడిచిపెట్టు అని చెప్పినప్పుడు అబ్రహాము ఏమాత్రం ఆలోచన లేకుండా విడిచిపెట్టి దేవుని మాట చొప్పున నడవడానికి సిద్ధపడ్డాడు. తద్వారా ఏం జరిగింది అబ్రహాం జీవితంలో మనకు తెలుసు. ఆయన ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా అబ్రహాము మార్చబడినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అలాగనే లోతు జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలించండి. దేవుడు అంటాడు, ఈ ప్రాంతాన్ని నేను నశింపజేయబోతా ఉన్నాను, ఈ ప్రాంతాన్ని నేను నాశనం చేయబోతా ఉన్నాను, లోతు ఇక్కడ నుంచి నువ్వు పారిపో, మైదానానికి వెళ్ళిపో అని చెప్పినప్పుడు లోతు అంటాడు కదా, అలాగు కాదు ప్రభువా. అంటే దేవుడు చెప్పే మాటను వినే మనసు లేదు. నాకు సమీపంగా ఇదిగో ఈ ఊరు ఉంది, ఇక్కడికి నేను పారిపోతాను. చూడండి, కొంతమంది దేవునికి కూడా ఎలాగనే సలహాలు ఇస్తూ ఉంటారు. తద్వారా లోతు జీవితం ఏమైందో, లోతు పరిస్థితులు ఏమైనాయో నేను మీకు చెప్పగా పెద్దగా వివరించాల్సిన పని లేదనుకుంటా. ఒక్కసారి ఆలోచించండి. దేవుని మాటకు విధేయత చూపించి వినయ భక్తులతో అబ్రహాము ముందుకు సాగినప్పుడు ఆశీర్వదించబడ్డ అనుభవాల్లో ఉన్నాడు. దేవుని మాటకు అవిధేయత చూపించిన లోతు శపించబడిన సంతానాన్ని కన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ మాటలు విన్నాక నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటూ ఉన్నావు? దేవుడైతే నేనేం చేయట్లేదు, నీ చేతుల్లోనే సమస్తము ఉంది. నేను నిన్ను ఆశీర్వదించాలన్నా నీ ప్రవర్తన మీదే ఆధారపడు, నువ్వు శపించబడాలన్నా ఇదిగో నీ చేతుల్లోనే ఉందని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞల మార్గంలో నడుద్దాం. కొంచెం కష్టంగా అనిపించవచ్చు, అయినా అవి మన మేలు కొరకే కాబట్టి ఆయన ఆజ్ఞ మార్గంలో నడుద్దాం. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, దీవెనలు సమృద్ధిగా పొందుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.